సంతోషించాడు మైనాకుడు. ఆగకుండా వెళుతున్నాడు. చూడండి, హనుమ దగ్గర ఎన్ని నేర్చుకోవాలో. అనుకున్న పని సాధించే వరకు భోగము, సుఖాలు, విశ్రాంతి పుచ్చుకోలేదు ఆంజనేయుడు. తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే జీవితంలో వ్యర్థముగా ఒక్కరోజు గడపరాదు. అంటే సాధకుడికి ఎప్పుడు భోగాల మీద దృష్టి ఉండకూడదు, అనుకున్న సాధించాలనే దృష్టి ఇక్కడ. కార్య సాధకుడు అనుకున్నది సాధించే వరకు ఏకాగ్రత దాని మీదే పెట్టాలి గనక విశ్రాంతి తీసుకోను అని వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే ఈ వేగం చూశారు దేవతలు. అబ్బా అంటే హనుమంతుడు వెళ్తుంటే ఊరికనే కాకుండా గమనించుకుంటున్నారు దేవతలందరూ. ఈయన ఇంత వేగంగా వెళ్తున్నాడు కదా, ఈయన ఎలా ఒక్కొక్కటి కార్యనిర్వహణ చూస్తాడో పరిశీలించాలని చెప్పి దాక్షాయని అంటే దక్షిణ పుత్రికగా పుట్టిన అమ్మవారి అంశంలో ఒకరైనటువంటి సురస అనబడేటువంటి ఒక మాతృమూర్తి వద్దకు వెళుతున్నారు. జగన్మాత యొక్క ఒక శక్తి ఈవిడ, అమ్మవారి అంశతో ఉన్నటువంటి ఆవిడ సురస. సురస నాగమాత అని ఒక మాట అన్నారు. అంటే నాగదేవతలు కూడా అనేక రకాలు ఉంటారు. ఈవిడ ఒక నాగమాత సురస. ఆ నాగమాత వద్దకు వెళ్ళి, అమ్మా ఈ స్వామి రామకార్యం కోసం బయలుదేరిన మహానుభావుడు, అద్భుతమైన వాడు, చాలా వేగంగా వెళుతున్నాడు తల్లి, కొంచెం ఆయన కాసేపు ఆపమ్మా అంటూ వీళ్ళు ఒక ప్రణాళిక వేశారు. ఆ ప్రణాళికను అనుసరించి ఈ సురస భీకర రూపం ధరించింది. నిజానికి అసలు ఈవిడ భీకర రూపం కాదు, హనుమంతుడికి అడ్డగా నిలబడింది ఇక్కడ. స్వామివారు చూశారు, ఏమిటా అని చూస్తున్నాడు. చూసినప్పుడు, బాబు ఎవరు నువ్వు అన్నది. అమ్మా నన్ను హనుమంటారు, రామకార్యానికి బయలుదేరుతున్నాను. ఇంతకీ నువ్వెవరమ్మా? నన్ను సురస అంటారు. నువ్వు నా నోట్లోకి ప్రవేశించాలని, నిన్ను నేను మింగాలని దేవతలు కోరుకున్నారు కనుక నా నోరు లోపలికి వెళ్ళండి. ఇంతే, జాగ్రత్తగా విన్నారు కానీ నా నోట్లోకి వెళ్ళన్నది ఇంతే. వెంటనే స్వామి, అమ్మా నేను రామకార్యానికి వెళ్తున్నాను, ముందు సాధించరాని రిటర్న్లో ఈ ఆటలన్నీ ఆడుకుందాం అన్నాడు. తిరిగి వచ్చాక ఈ బరులన్నీ ఆడుకొచ్చుగా, ముందు కార్యం సాధించని అన్నాడు. వీల్లేదు, నాకు బ్రహ్మదేవుడు ఎప్పుడో చెప్పాడు, ఇప్పుడే నువ్వు నా నోట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు హనుమ ఎలా చేస్తాడు? ఎదురుగా కనబడే రాక్షసి అయితే పక్క తప్పుగా తోసి వెళ్ళిపోవచ్చు, కానీ ఆమెకు దేవత, దేవతలు పంపించారు. పెద్దవాళ్ల విషయం, పెద్దవాళ్ల దగ్గర వినయంగా ఉండాలి. అక్కడ యుక్తిని చూపించాలి తప్ప శక్తిని చూపించకూడదు. వెంటనే సరేనమ్మా నేను సిద్ధం అన్నాడు ఆయన. నేను సిద్ధం అన్నది. పైగా హనుమంతుడు ఎంత ఉన్నాడో చూసింది, పెరిగిపోయాడు కదా చాలా, అంత తెరిచింది తన నోరు. అయితే మనకి కొన్ని రామాయణంలో ఈయన ఇంత అవ్వడం ఆవిడంత తెరవడం ఇది కనబడుతుంది, కానీ అవి తర్వాత తర్వాత సుందరకాండలో ఎవరు పెట్టేసిన శ్లోకాలు. పూర్వప్రతుల్లో ఆమె నోరు తెరిచింది అని మాత్రం ఉంది తప్ప ఎంత తెరిస్తే ఆయన అంత అయ్యాడు, అంత తెరిస్తే ఇంత అయ్యాడు, పిల్లల కోసం సరదాగా పెట్టారు. ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే ఇది చెప్పకుండా వెళ్ళిపోతే అది చెప్పలేదే అని మీరు అంటారండి. అది లేదు కనుక నేను చెప్పలేదు. అసలు కథలో హనుమంతుడు ఎంత ఉన్నాడో అంత నోరు తెరిచింది, అది గమనించాడు. హఠాత్తుగా ఒక్కసారిగా ఊహాతీతంగా ప్రవర్తించడం అంటే ఇదండి. ఆయన అంత ఉంటాడనుకో అంత నోరు తెరిచింది, ఆయన ఇంత అయ్యాడు లోపల ప్రవేశించాడు. అందుకే భగవంతుడు ఎంత ఉంటాడో నువ్వు ఫిక్స్ అయిపోగానే ఎంతైనా కాగలడు తెలుసుకో. ఇక్కడ వెంటనే ఇంత వాడి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసాడు. అమ్మా నువ్వు చెప్పినట్టు చేశాను, నువ్వు లోపలికి వెళ్ళమన్నాగా వెళ్ళాను వచ్చేసాను, అయిపోయింది అన్నాడు. శభాష్, అది ఇక్కడ అత్యద్భుతం నాయన నువ్వు చేసిన పని. అర్థసిద్ధై హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యథాసుఖం, ఓ సౌమ్యుడా. సౌమ్య శబ్దం వేదాంతంలో బ్రహ్మవేత్తకు వాడతారు, తెలుసుకోండి. ఇక్కడ సౌమ్య శ్వేతకేతో అంటుంది చాందోగ్యం. అది సౌమ్య నాయనా అనేది భౌతికార్థం చెప్పిన బ్రహ్మవేత్తకి సంబంధించిన మాట అది. సౌమ్య గచ్చ యథాసుఖం, ఇష్టం వచ్చినట్టు వెళ్ళయ్యా, నిన్నెవడాపుతాడు. తొందరగా ఆ సీతమ్మని రాముని దగ్గరికి చేర్చు. ఇది జగన్మాత ఒక అంశగా ఇచ్చిన ఒకానొక ఆశీర్వచనం. అంతేకాదు, హనుమలో ప్రతివారు రామకార్యం కోసం తమ శక్తిని పెడుతూనే ఉన్నారు. మొట్టమొదటి పుట్టినప్పుడే దేవతలందరూ పెట్టారు. స్వయం ప్రభ తన తపశ్శక్తినిచ్చింది. ఇప్పుడు సురస ద్వారా ఒకానొక దేవతాశక్తి హనుమంతులో ప్రవేశించింది. కనుక హనుమంతులు ఎన్ని శక్తులో చూడండి. మళ్ళీ హనుమంతుడు ఉత్సాహంగా బయలుదేరి వెళుతూ ఉన్నాడు ఇక్కడ. అది చూసి దేవతలు అబ్బాను మురిసిపోయారు. ఎందుకంటే దేవతలు ఒక మాట అన్నారు, ముహూర్తం విఘ్నమాచార అని అడిగారు ఆవిడ్ని. ఇక్కడ ఒక రహస్యాన్ని చెప్తారు వేత్తలు. హనుమంతుడి వేగాన్ని దేవతలు అంచనా వేశారు. ఈ వేగంలో వెళితే ఇతను లంకలో అడుగు పెట్టేటప్పుడు దుర్ముహూర్తం అవుతుంది సరిగ్గా. అందుకు కాసేపు ఇతన్ని ఆపితే ముహూర్తం విఘ్నమాచార, కాసేపు ఆపగలిగితే దుర్ముహూర్తం దాటిపోతుంది. అది అసలు విషయం అంటే దీని వెనకాల ఉన్నది అని చెప్తారు. బాగుంది. మొత్తానికి హనుమ మరొక గొప్పతనాన్ని చూపించాడు ఇక్కడ. ఇక్కడ హనుమ ఏం చూపించాడు? మొదటి దానిలో ఏకాగ్రతని చూపించాడు. రెండవ దానిలో చూపించినటువంటి అంశము స్వామి యుక్తిని చూపించాడు. పెద్దవాళ్ళ దగ్గర బలాలు ఉన్నా ప్రదర్శించకూడదు. నాకు ఎలాగో బలం ఉంది కనుక పెద్దవాడు ఉంటే తోసేసిపోతారా? అక్కడ చాలా జాగ్రత్తగా వినయంగా జాగ్రత్త పడ్డాడు. దేవతా వాక్యాన్ని గౌరవించాడు, ఎదురుగా ఉన్న దేవతను గౌరవించాడు. ఆంజనేయ స్వామి వారు అక్కడి నుంచి వెళుతూ ఉండగా ఆశ్చర్యకరంగా ఆయన గమనం ఆగిపోయింది. ఎవరు పట్టినట్టు ఆగిపోయింది. కొంత దూరం వెళ్ళేటప్పటికల్లా ఎవరు పట్టారా అని చూశాడు. చూస్తే ఆకాశంలో ఎవరు పట్టలేదు. కిందకు చూశాడు, కింద ఒక రాక్షసు ఉంది. ఆవిడెవరయ్యా అంటే హిరణ్యకశిపుడు చెల్లెలుట. ఇక్కడ కూర్చుని అటు వెళ్ళేవన్నీ మింగుతూ ఉంటుందిట, ఓడలుగా నివిగానే అదేవాడి పని. దానికి ఉన్న మాయాశక్తి ఏమిటంటే ప్రతిబింబాన్ని పట్టి బింబాన్ని ఆపగలదు. అది ఇక్కడ అంటే నీడని పట్టి నిజాన్ని ఆపగలదు ఆవిడ. ఇక్కడ హనుమంతుడి నీడ పడుతోంది అక్కడ నీటి మీద, నీడని పట్టింది. నీడ పట్టగానే దాగిపోయింది. దానికి ఉన్న శక్తి అది. అప్పుడు హనుమంతుడు ఏం చేశాడంటే ఒక్కసారి విదిల్చాడు. ఆ పట్టు చాలకు విడిచిపెట్టింది. విడిచిపెట్టి బయటకు వచ్చి నోరు తెరిచింది. బాగుంది ఆంజనేయ స్వామి వారు తెరిచి నోట్లోంచి మొత్తం లోపలన్నీ పరిశీలించాడు. ఆవలిస్తే పేగులు లెక్కట్టారంటారు ఇదే. నోట్లోంచి మొత్తం చూశాడు. మర్మగ్రంథులను ఉన్నాయి ఇక్కడ, మర్మస్థానములు. ఆయుర్వేద ప్రకారంగా మన శరీరంలో మర్మస్థానాలు పన్నెండు ఉంటాయి. వాటిలో వేటికి దెబ్బ తగిలినా ప్రాణం ఉండదు. ఆమె మర్మస్థానాలు ఎక్కడున్నాయో పరిశీలించాడు ఆయన చక్కగా. వెంటనే అనూహ్యంగా మళ్ళీ చిన్న రూపం ధరించి లోపలికి ప్రవేశించి ఆ మర్మగ్రంథులు ఛేదించి ఆమెను సంహరించి బయటకు వచ్చాడు ఆయన చక్కగా. ఆమె దగ్గర చూపించిన శక్తి, దుష్టురాలు అడ్డుకున్నప్పుడు శక్తిని చూపించాడు, దేవత అడ్డుకున్నప్పుడు యుక్తిని చూపించాడు. చూడండి ఇక్కడ. అందుకే కార్య సాధకుడు తనకొచ్చిన విఘ్నం ఎలాంటిదో పరిశీలించాలి. ఈ మూడింటిని ఇప్పుడు ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మనం ఒక పని సాధించాలి అన్నప్పుడు ఒక్కొక్కడు ప్రేమ కూడా అడ్డుతుంది, అవునా లేదా? మనం వెళుతున్నప్పుడు అయ్యో కష్టపడతారేమో, ఎందుకండి ప్రస్తుతానికి ఆ పని మానేస్తే సరిపోలేదు అంటాడు ఎవడో ప్రేమగా.
ఇదేదో బాగుందనో అనేస్తాం కదా. కనుక ప్రేమ కూడా విఘ్నం ఇస్తుంది. అంతేగా ఒకసారి పెద్దలు పరీక్ష పెట్టడానికి చెప్తూ ఉంటారు, అప్పుడు ఆగిపోకూడదు, అప్పుడు నువ్వు యుక్తిగా వెళ్ళాలి. ఒక నిజంగా దుష్టుడు వచ్చి అడ్డుపడతాడు. హనుమంతుడు మూడు వచ్చే చూడండి, మొదట ప్రేమతో విఘ్నం వచ్చింది, రెండవది వచ్చేటప్పటికల్లా పరీక్షగా విఘ్నం వచ్చింది, మూడవది నిజమైన దుష్టత్వం వచ్చింది. అక్కడేమో ఏకాగ్రత చూపించి ప్రేమగానే బయటకు వచ్చేసాడు, ప్రేమని ప్రేమతోనే తీర్చుకొచ్చాడు. ఇక్కడ దేవతని గౌరవంతో చక్కగా దాటుకొచ్చాడు, దుష్టురాల్ని శిక్షించి బయటకు వచ్చాడు. దేవతలు అనుకుంటున్నారు, అబ్బా ఒక నాలుగు లక్షణాలు ఉంటాయి, అది ఎవడి దగ్గరున్నా వాడు తప్పకుండా విజయం సాధిస్తారు అని చెప్తున్నారు.